ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. థంబ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది, పిఠాపురంలో వెలిసిన అసలైన శక్తిపీఠం మూల విరాట్ అయిన అమ్మవారు పిఠాపురంలోనే వేరే స్థలంలో ఉన్నారు. చాలామందికి తెలియక పాదగయలో ఉన్న శక్తి స్వరూపాన్ని దర్శించుకుని వెళ్ళిపోతుంటారు. అసలు మూల విరాట్ ఉన్న ప్లేస్కి వెళ్ళే ముందు ముందుగా ఈ పాదగయ క్షేత్రం అయిన కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ చూద్దాము. ఇక్కడ కనిపిస్తున్న ఈ పాదగయ కోనేరు స్నానం చాలా పవిత్రమైనది. కాశీలో గంగానది స్నానం ఎంత పవిత్రమైనదో ఇక్కడ స్నానం చేసినా అంతే పుణ్యఫలం. ఇక్కడ పిండ ప్రదానాలు ఎక్కువగా పెడుతుంటారు. కాశీ వెళ్ళలేని వారు ఇక్కడ చేసినా అంతే ఫలితం. ఈ క్షేత్రానికి కుక్కుటేశ్వర స్వామి కోడిపుంజు రూపం ఎత్తారంట, అందుకే ఆ పేరు వచ్చింది కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అని. ఈ టెంపుల్కి ఒక స్థల పురాణం ఉంది. కోనేరులో ఉన్న ఈ విగ్రహం గయాసురుడిది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారు. విష్ణువు తల దగ్గర, బ్రహ్మ నాభి దగ్గర, మహేశ్వరుడు పాదాల దగ్గర ఉంటారు. గయాసురుడు అనే రాజు వేల సంవత్సరాలు విష్ణు తపస్సు చేసి విష్ణు నుంచి చావు లేకుండా వరం పొంది ఇంద్ర పదవి దక్కించుకుని అకృత్యాలకు పాల్పడుతుంటాడు. ఇంద్రుడు తపస్సు చేసి త్రిమూర్తులను ప్రసన్నం చేసుకుని అందరినీ కాపాడాలని కోరుతాడు, మానవుల్ని అందరినీ కాపాడాలని కోరుతాడు. అప్పుడు గయాసురుడిని సంహరించడానికి త్రిమూర్తులు ముగ్గురు బ్రాహ్మణ రూపంలో గయాసురుడి దగ్గరికి వచ్చి మాకు యజ్ఞం చేయడానికి స్థలం కావాలని అడుగుతారు. అప్పుడు గయాసురుడు తన శరీరాన్ని యజ్ఞవాటికగా చేసుకోమంటాడు. అయితే మా యజ్ఞం పూర్తి అవ్వకుండా మీరు లేవద్దు, ఒకవేళ లెగిస్తే మిమ్మల్ని సంహరిస్తామని చెప్తారు. అది ఏడు రోజులు యజ్ఞం అన్నమాట. దానికి గయాసురుడు సరే అని అంగీకరిస్తాడు. అలాగే కదలకుండా ఆరు రోజుల పాటు అలాగే పడుకుని ఉన్నాడు. అప్పుడు ఇంకా ఇతను కదిలేలా లేడు అని చెప్పి పరమశివుడు తెల్లారక ముందే కోడే కోడే కూసేస్తాడు. కూసేసరికి తెల్లారిపోయింది, ఇంక ఏడో రోజు అయిపోయింది కదా అని గబుక్కుని లేచిపోతాడు. అప్పుడు గయుడికి మొత్తం అర్థం అయ్యి త్రిమూర్తుల్ని యజ్ఞవాటికగా మారిన నా శరీరం పవిత్రమైనదిగా అయ్యి దర్శించుకునే భక్తులకు అత్యంత పుణ్యఫలం దక్కాలని వేడుకుంటాడు. వెంటనే విష్ణుమూర్తి తన చక్రంతో గయాసురుణ్ణి మూడు భాగాలుగా ఖండిస్తారు. పాదాలు ఈ స్థలంలోనే పడ్డాయి కాబట్టి పాదగయ అని పేరు ఈ క్షేత్రానికి. కోడి రూపం దాల్చినందుకు ఈ పిఠాపురం కుక్కుటేశ్వర స్వామిగా పేరు పొంది చాలా ప్రసిద్ధికెక్కిన దేవాలయం. గయుడు తలపడిన చోటు శిరోగయ అని పిలుస్తారు. బొడ్డు పడ్డ చోట నాభిగయ అని పిలుస్తారు. ఈ టెంపుల్లోనే సమస్త దేవతలు కొలువై ఉన్నారు. రాజరాజేశ్వరి, కనకదుర్గ, కాలభైరవుడు, సీతారాములు. ముఖ్యంగా దక్షుడు యజ్ఞం చేసినప్పుడు సతీదేవి అవమానానికి గురయ్యి ఆత్మహత్య చేసుకుంటే ఆవిడ శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఒక్కో చోట పడ్డాయి కదా, అలా ఒక భాగం పడ్డ పుణ్యక్షేత్రమే, అలా ఒక భాగం పడి శక్తిపీఠంగా వెలిసిన పుణ్యక్షేత్రమే ఈ పిఠాపురం. ఆ శక్తిపీఠం కూడా ఈ టెంపుల్లో ఉంది.
అలాగే శ్రీ పాదవల్లభుడు dathatreyudu పుట్టిన ఊరు కూడా ఈ పిఠాపురమే. dathatreyudu ఆయన పాదుకలు కూడా ఈ క్షేత్రంలో ఉంటాయి. ఈ టెంపుల్లోనే దత్త బృందం ఆలయం కూడా ఉంది. ఈ దత్తుడి అవతారాలు ఐదు. మొదటి అవతారం శ్రీ పాదవల్లభుడు, రెండవ అవతారం శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు, మూడో అవతారం శ్రీ స్వామి సమర్థస్వామి వారు, నాలుగవ అవతారం మాణిక్యప్రభు, ఐదవ అవతారం శ్రీ సాయిబాబా. ఇలా దత్త బృందం కూడా ఈ ఆలయంలోనే ఉంది. సందర్శకులు ఈ టెంపుల్ దర్శనం అయ్యాక ఈ కోనేరు దగ్గరే కూర్చుండిపోతారు, త్వరగా వెళ్ళలేరు. కార్తీక మాసంలో అయితే కోనేరులో వదిలే దీపాలు ఇంకా అందంగా కనిపిస్తాయి. శివరాత్రికి మాత్రం ఈ టెంపుల్ చాలా క్రౌడ్ ఉంటుంది. బయట రోడ్డు వరకు క్యూ లైన్ ఉంటుంది. అలంకారం మాత్రం చాలా బాగా చేస్తారు. ఇక్కడ ఉన్న నంది కూడా శ్రీశైలంలో ఉన్న నందిని పోలి ఉంటుంది. ఇక్కడ సరస్వతి టెంపుల్ కూడా ఉంది. ఈ టెంపుల్ హైవే మీదకి బాగా కనిపిస్తుంది. అదిగో అదే హైవే. ఇలా బయటకు వెళ్ళిపోవచ్చు. రెండు దారులు ఉంటాయి వీటికి. వీడియో మొదట్లో చూపించింది హైవే లోపల నుంచి వెళ్తే ఫస్ట్ పాదగయ కోనేరు కనబడుతుంది. ఈ ఈ దారి నుంచి వెళ్తే ఫస్ట్ సరస్వతి టెంపుల్, దత్త బృందం కనిపిస్తుంది. ఇది వైజాగ్ టు కాకినాడ వెళ్ళే హైవే. అటు వెళ్తే కాకినాడ వెళ్ళిపోతాము ఆ రూటు. ఇదిగోండి, ఇటు నుంచి వెళ్ళినా లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇలా వెళ్తే పాదగయ కనబడదు. ఫస్ట్ కోనేరు కనిపించకుండా దత్త బృందం, సరస్వతి టెంపుల్ ఇవి కనిపిస్తాయి. ఈ ఆర్చ్ నుంచి వెళ్తే ఫస్ట్ కోనేరు రాజగోపురం దర్శనం అవుతుంది. ఆ కనిపిస్తున్నది సరస్వతి టెంపుల్. అటు పక్కన ఉన్నది వేరే ఆర్చ్, దాంట్లోంచి బయటకు వచ్చేయచ్చు, హైవే మీదకి వచ్చేయచ్చు. ఇప్పుడు మూల విరాట్ అయిన అసలైన శక్తిపీఠం ఉన్న చోటకి వెళ్దాము. ఇక్కడ అమ్మవారి పీఠ భాగం అంటే వెనక భాగం సీటు పిరుదుల భాగం పడిందట. అందుకే ఈ ఊరికి పీఠికాపురం అని పేరు. రాను రాను పిఠాపురంగా పిలుస్తారు. అదిగోండి చిన్న పెంకుటిల్లు కనిపిస్తుంది కదా, అందులోనే అసలైన శక్తిపీఠం ఉంటుంది. అసలైన శక్తిపీఠం మాత్రం ఎవరికీ తెలియక ప్రసిద్ధికి ఎక్కలేదు. ఇప్పుడు లోపల ఉన్న అమ్మవారిని చూద్దాము. ఇదిగో ఈవిడే అసలైన మూల విరాట్. ఈ ప్లేస్ మాత్రం సాధారణంగా ఎవరికీ తెలియదు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి అసలు తెలీదు. అందుకే పరమేశ్వరుని సన్నిధిలో ఉన్న శక్తిపీఠాన్ని దర్శించుకుని ఇక్కడికి రాకుండానే వెళ్ళిపోతారు.
ఇక్కడ అష్టాదశ అంటే పద్దెనిమిది శక్తిపీఠాల ఫొటోస్ ఇక్కడ కనిపిస్తాయి. అసలైన శక్తిపీఠం డెవలప్ అవ్వకుండా ఎందుకు ఉంది అని పంతులు గారిని అడిగాము. ఆయన ఇలా చెప్పారు.
లేదు కానీ ఆలయం కూలగొట్టబడి ఆ విగ్రహం కూడా భూస్థాపితం చేసేస్తే సుమారుగా ఒక మూడు వందల ఏళ్ళు అలా అండర్ గ్రౌండ్లో ఉండిపోయిన తర్వాత మళ్ళా తీసి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఎందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కట్టలేకపోయారని చెప్పి అక్కడ పరమశివుడి సన్నిధిలో కట్టారు. మూలస్థానం ఇదండి. చెక్కతో చేసిన విగ్రహాలే ఉండేవి దేశంలో. ఒకప్పుడు రాతి విగ్రహాలు ఉండేవి కాదు. ఒక బ్రహ్మంగారు అడవిలోకి వెళ్తే నాలుగైదేళ్ళు అలా అడవిల్లో గాలిస్తే కానీ ఒక చెట్టు దొరికేది కాదు. అలా చెట్లు వెతికి చెట్టు కొట్టకుండా ఒక విగ్రహాన్ని చెక్కేవారు. అలాగే పార్వతీదేవి కంటే కూడా ముందు ఆవిడ మొదటి రూపమైనటువంటి సతీదేవి కాలం నాటి పీఠాలు అంటే దరిదాపు సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు ఇవి. అలాంటి ఆలయాన్ని ఇంకా రీకన్స్ట్రక్ట్ చెయ్యలేని కారణంగా అక్కడ కట్టడం జరిగింది. మూలస్థానం ఇదండి.
ఈవిడ ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక వెలుగు వెలిగిందట. తర్వాత ఆవిడ భూస్థాపితం అయిపోయారట. ఏమైనా దండయాత్రల వలన అలా జరిగిందో లేక ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వలన అంటే సునామీ అలాంటి ప్రమాదాలు జరుగో ఎవరికి తెలియదట. కానీ ఆవిడ మాత్రం మూడు వందల సంవత్సరాలు బావిలోనే ఉండిపోయారంట. తర్వాత రాజుగారి కల్లో కనిపించి నేను ఇక్కడ ఉన్నానని చెప్తే రాజుగారు వెళ్ళి ఆ విగ్రహాన్ని తీయించారట. కానీ ఆవిడకి ఎవరు గుడి కట్టలేకపోయారంట. ఒకవేళ కడితే ఎలా కట్టాలో అర్థం కాలేదంట. విగ్రహాలు పరమేశ్వరుడితో కలిపి కట్టాలా లేక ఒకటే విగ్రహం పెట్టాలా, రహస్య భాగం కావటం వలన కట్టాలా వద్దా అని ఆవిడకి గుడి కట్టడమే అవ్వలేదు. తర్వాత ఆలోచించి కుక్కుటేశ్వర స్వామి టెంపుల్లోనే ప్రతిష్ఠించారు. అమ్మవారి కుడి చేతి పక్కన ఉన్న ఈవిడే అసలైన శక్తిపీఠం. ఈవిడని ఫస్ట్ ఇంద్రుడు దర్శించుకున్నాడని అంటారు. ఆయన పురుహూతుడు కాబట్టి ఈ అమ్మవారికి పురుహూతిక అమ్మవారిని పేరు. ఈ టెంపుల్ పాత బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో పెట్రోల్ బంక్ ఎదురుగా శిష్టికర్ణాల వీధిలో ఉంటుంది. స్వయంభూ దత్తుడి టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇప్పుడు శ్రీ పాదవల్లభ దత్తుడు పుట్టిన ఇంటికి వెళ్దాము. ఇదే దత్తుడు పుట్టిన ఇల్లు. ఇప్పుడు గుడిగా మార్చేశారు. శ్రీ పాదవల్లభ స్వామి పదమూడు వందల ఇరవైలో సుమతి అప్పలరాజుకి పిఠాపురంలో భాద్రపద శుద్ధ చవితి నాడు అంటే వినాయక చవితి నాడు జన్మించారు. దీపాల అమావాస్యకు ముందు ఆశ్వయుజ ద్వాదశి రోజున ఆయన ప్రథమావతారము. దత్తగురువు శ్రీమన్నారాయణుడి అంశేనండి. లోక కళ్యాణం కోసం సుమతి అప్పలరాజు శర్మ గారి పుణ్య దంపతుల కడుపున పుట్టారు. ఒకప్పుడు ఆయన మసిలిన ఇల్లు అండి ఇది, పెంకుటిల్లే. మహారాష్ట్ర వాళ్ళు ఈ టెంపుల్ని గుడిగా మార్చేశారు. ఇదంతా సందులా ఉంటుంది. అన్ని బ్రాహ్మిన్స్ ఇల్లులే ఉంటాయి. దత్తగురువు ఈ ఇంట్లోనే అంటే తాతగారి ఇంట్లోనే పుట్టి పదహారు సంవత్సరాలు ఇక్కడే ఉన్నారు. ఇదిగో ఈ సందులోంచి ఈ గుమ్మంలోంచి లోపలికి వెళ్తే అది ఒక ఒకప్పుడు పెంకుటిల్లు ఉండేది. ఆ ఇంట్లోనే దత్తగురువు పదహారు సంవత్సరాలు ఉన్నారు. లోపల కెమెరాస్ not allowed. దత్తుడి విగ్రహం మాత్రం చాలా బాగుంటుంది. చాలా బాగా చేస్తారు అలంకారం. అసలు చూస్తే రాబుద్ది కాదు.
ఇది భోజనశాల, అన్నప్రసాదం ఇక్కడే పెడతారు. వినాయక చవితి రోజున పల్లకీ సేవ ఉత్సవాలు అవి చాలా గ్రాండ్గా చేస్తారు. హోమాలు అవన్నీ తొమ్మిది రోజుల పాటు చేస్తారు. గురు పౌర్ణమికి అయితే ఇంకా అసలు ఈ పిఠాపురమే ఖాళీ ఉండదు. మొత్తం మహారాష్ట్రీయులదే పండగ అండి ఇక్కడ అంతానే. మహారాష్ట్రీయులు వచ్చి ఇక్కడ ఇన్ని రోజులని పారాయణ చేసుకుని తర్వాత వెళ్తారు. అన్ని రోజులు కూడా ఇక్కడ లాడ్జెస్లోనే ఉంటారు. ఇదిగోండి కనిపిస్తున్నది కూడా లాడ్జియే. చాలామంది ఇక్కడ ఉండి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉండి పారాయణ చేసుకుని వెళ్తారు. ఇదేనండి స్వయంభూ దత్తగురుస్వామి స్వయంగా పుట్టి పెరిగిన ఇల్లు, ఊరు.